అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకుని పాలమూరు చారిటబుల్ ట్రస్ట్ అధినేత పాలమూరు విష్ణువర్ధన్ రెడ్డి, ఆయన సతీమణి రమాదేవి ఆధ్వర్యంలో రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణంలోని ఏఎస్పీ ఫంక్షన్ హాల్లో మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. వివిధ రంగాల్లో రాణించిన మహిళలకు సన్మానం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా S B I bank manager, Canara bank manager, teachers, lawyers, doctors తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహిళా సాధికారత కొరకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, ప్రతి రంగంలో మహిళలు ముందంజలో దూసుకుపోతున్నారని అన్నారు. అలాగే చట్టాల పట్ల ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని, సైబర్ నేరాల పట్ల మహిళలు జాగ్రత్తగా ఉండాలని, మహిళలు రాజకీయాలతో పాటు అన్ని రంగాల్లో పురుషులతో సమానంగా రాణిస్తున్నారని, నేటి మహిళలు ఇంటికే పరిమితం కాకుండా అన్ని రంగాల్లో రాణించాలని అన్నారు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ మరి మా సతీమణి చెప్పడం జరిగింది. నిన్న ఆమెకి ఒక అవార్డు రావడం సందర్భంగా ఆమె నన్ను రిక్వెస్ట్ చేయడం జరిగింది, నేను కూడా ఈ ఈవెంట్ చేస్తాను, నాకు సపోర్ట్ చేయమంటే మంచి విషయమే అది. చాలా మంది సమాజంలో ఇంకా గుర్తింపు లేకుండా, లేకపోతే తన అనుభవాన్ని పంచుకోలేకుండా నలుగురు మహిళలతో కలిసి సంతోషంగా మనం మన దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం.
ఈరోజు సమస్త మానవాళికి తల్లి అయిన మహిళ యొక్క అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈరోజు ఇవాళ షాద్నగర్లో పాలమూరు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏదైతే అంతర్జాతీయ మహిళా దినోత్సవ కార్యక్రమం జరుపుకుంటున్నామో, ఇక్కడ చూస్తే వందలాది మంది మహిళలు తమ తమ అనుభవాలని, తమ తమ యొక్క శక్తియుక్తులని ప్రపంచానికి వివరిస్తున్న తీరు చూస్తే ఖచ్చితంగా రాబో తరమంతా ఆకాశంలో సగమైన మహిళలే అని చెప్పక తప్పదు. అంతేకాకుండా ఇవాళ సమాజం ఏ విధంగా జరుగుతుందో చూస్తూ ఉంటే ఎంత చట్టాలు కఠినమైన దిశ ఎన్కౌంటర్ తప్పడం లేదు, ప్రీతి కేసులు మళ్ళీ రాక తప్పడం లేదు. ఇవన్నీ పోవాలంటే చట్టాలతో పాటు మనుషులు గర్భం నుంచి వచ్చిన తల్లికి ఎంత గౌరవం ఇస్తారో సాటి మహిళకు కూడా అదే గౌరవం ఇచ్చి ఆ మహిళను తన తల్లినో చెల్లినో చూసుకునే సంస్కారం వచ్చేంత వరకు ఈ సమాజంలో ఎక్కడో ఒక దగ్గర అఘాయిత్యాలు జరుగుతూనే ఉంటాయి. చిన్న చిన్న బాలికలపైన ఇవాళ మహిళలపైన జరుగుతున్న అఘాయిత్యాలు చూస్తూ ఉంటే గుండె తరుక్కుపోతా ఉన్నది. కాబట్టి ఈ రోజు నుంచైనా మనమందరం ఆ తల్లి మీద, ఆ మహిళ మీద ఉన్న గౌరవాన్ని రెట్టింపు చేసుకొని మన తల్లికి ఇచ్చిన గౌరవాన్ని సాటి మహిళలందరికీ ఇస్తూ మనం పునరంకిత పునరంకితం అవుదామని చెప్పి అందరికీ కోరుకుంటూ మరొకసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.
ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా చిన్న ఈవెంట్ ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. పాలమూరు చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జే కన్వెన్షన్ లో Reddy women's association, Telangana Reddy women's association నుంచి ఒక సెలబ్రేషన్, మహిళా దినోత్సవ సెలబ్రేషన్స్ లో పాల్గొనడం జరిగింది. అక్కడ నా సేవకు గుర్తించి సేవా విభాగం నుంచి నాకు ఒక అవార్డుని ఇచ్చారు. ఆ అవార్డు తీసుకున్నప్పుడు అనిపించింది నాకు, ఇంకా స్త్రీలలో అలాంటి వాళ్ళని గుర్తించి మా పాలమూరు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా వాళ్ళని ఆ అవార్డుతో సత్కరించి వాళ్ళందరిలో నేను అనుభవించిన సంతోషాన్ని వాళ్ళ కళ్ళలో చూడాలని నిర్ణయించుకొని ఈ రోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం.